ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఎంఆర్పీఎస్ దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అశ్వారావుపేట నియోజకవర్గం పరిధిలో సంబరాలు చేసుకున్నారు. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం నేటికి ఫలించిందని దళిత సంఘాల నేతలు ఆనందం వ్యక్తం చేశారు. దళిత వాడల్లో డప్పులు దరువేస్తూ బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకున్నారు.
మన దేశ ధర్మాసనం ప్రకటించినటువంటి ఎస్సీ వర్గీకరణ అండ్ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎస్సీ వర్గీకరణకి సపోర్టుగా చేస్తామని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రులు కూడా తెలియజేయడం జరిగింది. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మన రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ వర్గీకరణ చేయడానికి ముందు ముందు ఉంటామని చెప్పేసి అని మన రేవంత్ రెడ్డి గారు, అటు చంద్రబాబు గారు కూడా ముఖ్య ప్రకటన చేశారు. అదేవిధంగా.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మందకృష్ణ మాదిగన్న ఎంతో కష్టపడి, నిజం చెప్పాలంటే ఎన్నో రోజులు ప్రయాస, అది ఒక రోజు రెండు రోజులు కాదు, 30 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి ఈ వర్గీకరణ కోసం ఎంత పోరాటం చేసి ఎన్నో బాధలు పడి ఎన్నో అవమానాలు ఎన్నో నిందలు, నిజం చెప్పాలంటే చాలా కష్టపడి దీన్ని సాధించారు. నిజంగా.